నగరంలో మున్సిపాలిటీ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమానికి ఐఎఫ్టియు జిల్లా నాయకులు బాలాజీ గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రజా సంఘాల నాయకులు, రైతు సంఘాల నాయకులు, పీవైఎల్ నాయకులు మునప్ప గారు పాల్గొనడం జరిగింది. ఎమ్మిగనూరు పట్టణంలోన ముప్పై నాలుగు రోజులు కార్మికుల సమ్మెలో ఉంటే ఈ రోజు వరకు మరి పట్టణంలో పూర రాత్రి వేళైతే అంధకారంగా ఉంటుంది. మరి మరి అనేక రకాల ప్రజానికం కాలు నడలేని కింద పడితే కాలో చేయ ఇరిగే. త్రాగునీటి విషయానికి వస్తే త్రాగునీరు మోటార్లు ఉన్న వాళ్ళకి మాత్రమే ఒక నాలుగైదు కడవలు వెళ్తే వాళ్ళు మాత్రం వాళ్ళకి ఒకటో రెండో కడవ అడుక్కొని తీసుకొచ్చుకునే దౌర్భాగ్యము. మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి పట్టణ ప్రజలకు వెలిగించే బాధ్యత మున్సిపల్ కమిషనర్ గారిదని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పట్టణంలో ఉండే ప్రజలందరూ కూడగట్టుకుని వచ్చి మున్సిపల్ కార్యాలయాన్ని నిర్బంధిస్తామని తెలియజేస్తూ C P M L New Democracy Party division కార్యదర్శి, నా పేరు.
నీటి సరఫరా చేయాలి పట్టణంలో వెంటనే, నీటి సరఫరా చేయాలి పట్టణంలో వెంటనే, వీధి లైట్లు వెలిగించాలి పట్టణంలో వెంటనే, వీధి లైట్లు వెలిగించాలి పట్టణంలో వెంటనే, పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ సమ్మెలో ఉన్న కార్మిక సమస్యలను వెంటనే పరిష్కరించాలి.
సరఫరా చేయాలి, సరఫరా చేయాలి, వెలిగించాలి, వెలిగించాలి, పరిష్కరించాలి,
ఇంజనీర్ సెక్షన్ లో కార్మికుల సమ్మెలో ఉన్న సమస్యలను వెంటనే పోరాడతాం, పోరాడతాం పట్టణంలో నీటి సరఫరా చేసేంత వరకు పోరాడతాం, పోరాడుతున్న పట్టణంలో వీధి లైట్లు వెలిగించేంత వరకు వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ.
పరిష్కరించాలి, పోరాడతాం, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సమస్య అయితేనేమి, వీధి లైట్లు అయితేనేమి అనేక రకాలుగా పట్టణ ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే వీధి లైట్లు వెలిగించి ఏర్పాటు చేయాలా. అట్లే సక్రమంగా పట్టణంలోన అన్ని కాలంలోన మరి త్రాగునీరు సరఫరా చేయడానికి కృషి చేయాలని కూడా మరి మున్సిపల్ కమిషనర్ గారిని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పట్టణ ప్రజలందరూ తీసుకుని వచ్చి సాగునీరు సరఫరా చేసేంత వరకు ఉద్యమం చేపడతామని, తాగునీరు సరఫరా చేసేంత వరకు మున్సిపల్ కార్యాలయాన్ని దిగ్బంధనం చేస్తామని కూడా కమిషనర్ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీరందరూ కూడా పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం కామ్రేడ్.